హాయ్ అండి, ఈ రోజు వీడియోలో thirty three size back part cutting చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో పోస్ట్ చేస్తాను. ఒక్క పాయింట్ కూడా మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూసారంటే మీకు మంచి నాలెడ్జ్ వస్తుంది. ఎప్పుడైనా సరే మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేయాలనుకుంటే మాత్రం ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేస్తానండి. చూడండి, హ్యాండ్ అయితే కట్ చేశాను ఒకవైపు. అయితే ఈ hand cutting already video post చేశాను చూడండి, ఎందుకంటే క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను సపరేట్ గా పార్ట్స్ కింద పెడుతున్నాను అనమాట. సో ఇలాగా నీట్ గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సో దీంతో పని అయిపోయింది. దీని ఎక్కడైతే హ్యాండ్స్ కట్ చేసామో అయితే ఇక్కడ పీస్ ఉంటుంది కదా, ఈ పీస్ అనేది ఆర్మ్ లూజ్ గానీ తక్కువ ఉంటే మాత్రం, అంటే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉండి క్లాత్ తక్కువ ఉంటే ఇలాగా పీస్ కట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు అంత లేదు, జస్ట్ ఒక వన్ ఇంచ్ అంతా పర్వాలేదు. దానికి నేను కుట్టేటప్పుడు ఏదైనా పీసులు మిగిలితే దాంతో కుట్టేసుకుంటాను. దీనికోసం ఇంత క్లాత్ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి కట్ చేయలేదనమాట. అయితే హ్యాండ్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లోనే మనకి బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఈ రెండింటికి మిడిల్లో మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది అనమాట. అంతేగాని ముందు ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోకూడదు. సో ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలాగా ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్ లో ఉన్నాయి. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలాగా ఇలా నీట్ గా ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్ గా మార్కింగ్ వేయండి. ఇలాగా స్ట్రేట్ గా మార్కింగ్ వేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. కొంచెం హైట్ కూడా పెంచమన్నారు కాబట్టి నేను కొంచెం హైట్ కూడా పెంచుతున్నాను. హైట్ ఎప్పుడు కిందే పెంచాలండి, ఇంకెక్కడ పెంచకూడదు. ఎక్కడ పెంచినా కూడా మీకు సరిగ్గా రాదనమాట. హైట్ ఎప్పుడు కూడా కిందే పెంచుకోవాలి. ఇది అయిపోయింది. ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక చూడండి, ఎడ్జెస్ అనేవి కరెక్ట్ గా ఉన్నాయో లేవు. మళ్ళీ ఎక్కువ తక్కువ వచ్చిందంటే మనకి ఇబ్బంది అవుతుంది. కరెక్ట్ గానే ఉన్నాయి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు పావు అండి ఈ సైజు బ్లౌజ్ కి. అయితే ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. అది దేనికి? డీప్ నెక్ బ్లౌజులకి. సో ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది. ఏడు పావుకి ఒకటి కలిపితే ఎనిమిది పావు. ఎనిమిది పావుకి ఒక మార్కింగ్ అయితే వేసేసాను. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్ లాగా డాట్ ఉంటుంది కదా, డాట్ కి తిన్నగా పట్టుకోండి. ఎక్కడంటే అక్కడ పట్టుకోకూడదు. డాట్ కి తిన్నగా పట్టుకుని ఇక్కడ ఇలాగా మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఇలా స్ట్రేట్ గా లైన్ వేసేయండి. తర్వాత నడాని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని, ఎందుకంటే మనకి నెక్ డీప్ తెలియాలి కదా, అందుకుని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని కొంచెం కిందకి దింపుదాం నెక్ని. అంటే మనకి ఇక్కడ కింద పట్టి అతకడానికి ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని మనం ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకోవాలి. స్క్వేర్ పెట్టమన్నారు వీళ్ళు, బకెట్ స్క్వేర్ అనమాట. అంటే ఇక్కడ తక్కువ వచ్చి ఇక్కడ ఎక్కువ వస్తుంది. అలాగా కింద ఎనిమిది పావు కదా, పైన కూడా ఎనిమిది పావు పెట్టుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు.
అయిపోయింది. చూడండి, ఇక్కడ కనిపించింది కదా మీకు. ఇక్కడ ఇక్కడ కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని వీపు పాట హైట్కి మార్కి వేసుకుంటే ఇక్కడ మనకు తెలిసిపోతుంది నెక్ డీప్ ఎంత ఉందో. సో ఇది బ్లౌజ్ నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది పది ఇంచులు, పొడుగు వచ్చేసి పదిహేను పావు ఉంది. ఇది అయిపోయిన తర్వాత ఇలా స్ట్రైట్ గా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను ఒక రెండు మీద ఒక గీత మార్కింగ్ వేసుకుంటున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. ఇక్కడ వచ్చేసి రెండున్నర, మూడు తీసుకోవటం, ఎందుకంటే బకెట్ స్క్వేర్ కదా అందుకుని ఇలా రావాలన్నమాట. థ్రెడ్స్ పెట్టమన్నారు, ప్రాబ్లం లేదు. బకెట్ స్క్వేర్ ఇలా వస్తుంది. ఇంకా కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదండి, ఇలా లైట్ గా లైట్ గా క్రాస్ తీసుకున్నా పర్లేదు, బకెట్ బకెట్ లాగా వస్తుంది అనమాట. ఇక్కడ తక్కువ ఉంది, పైన పెద్దగా ఉంటుంది. కావా తర్వాత వచ్చేసి మనకి చిన్న షోల్డర్ ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మొత్తానికి పొడుగు వచ్చేసి ఐదు పావు ఉంది. ఇక్కడ ఐదు పావు ఉండేటట్టు చూసుకోండి. డౌన్ వచ్చేసి ఇది చిన్న సైజు కాబట్టి ఐదున్నర పెట్టి చూస్తాను, మనకి ఆర్మ్ లూజ్ అనేది కరెక్ట్ గా మ్యాచ్ అవుతుందో లేదో. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కార్నర్ దగ్గర ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి, పెద్ద సైజు కాదు కాబట్టి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. థర్టీ త్రీ సైజ్ అనమాట. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా కరువు స్కేల్ తోటి నీట్ గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇది టచ్ అయ్యేటట్టు, ఇక్కడ టచ్ అయ్యేటట్టు ఇలాగా మనం అడ్జస్ట్మెంట్ చేసుకుని ఇలాగా అడ్జస్ట్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఈ గీత కింద నుంచి మనకి షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఇలా గీత కింద నుంచి ఇలా నీట్ గా చూసుకోవాలి, మనకి ఏడుంపావు వచ్చిందా లేదా అనేది. నాకు కరెక్ట్ గా వచ్చేసిందండి ఏడుంపావు అనేది ఇక్కడికి వచ్చింది. కొంచెం ఒక గీత అంతా కొద్దిగా లైట్ గా కిందకి దింపుతాము. మనకి seven point eight point two ఇక్కడికి వచ్చింది కదా. ఇలా గీత కింద నుంచి సెవెన్ పాయింట్ టూ వచ్చిందా లేదా అని చూసుకోవాలన్నమాట. నాకు కొంచెం లైట్గా, సో నేను కొద్దిగా లైట్గా దింపితే సరిపోతుంది. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇది ఉక్సు పట్టి ఇక్కడి నుంచి ఇలా పట్టుకుని ఎంత వచ్చింది నాకు ఇరవై తొమ్మిదిన్నర, అంటే ఏడున్నర కన్నా కొంచెం తక్కువ. డాట్కి వన్ ఇంచ్ కలిపితే ఎనిమిదిన్నర కన్నా కొంచెం తక్కువ, అంటే ఎనిమిది పావు. నడుము లూజు చెస్ట్ లూజు వీళ్ళకి సేమ్ అనమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్ వేసుకోండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి మూడున్నర తీసుకోండి. పదిహేను అలా ఉంది కదా, మూడున్నర తీసుకోవచ్చు, పాతక్కువ నాలుగు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు, అంతే. ఇలా కరెక్ట్గా రావాలండి. ఇలా కరెక్ట్గా వస్తేనే మీకు thirty three size blouse, twenty nine and half నడుము. ఇలాగా చూడండి, చూసారు కదా. సో ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా తిప్పేసుకుని ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే అయిపోయింది. ఇంకొక చిన్న టక్, ఇంకొక చిన్న టక్, డౌన్ వచ్చేసి మార్కింగ్ వేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.